నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వాక్యంలో ఇలాగను రాయబడి ఉంది. నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రియ దేవుని వారలారా, ప్రార్థన ధూపము వలె దేవుని చెంతకు చేరుతుంది అని భావించి గొప్ప విశ్వాసముతో అనేకులు ప్రార్థన చేస్తున్నారు ఈ వాక్య ఆధారముతో. చాలా సంతోషం, మంచిది. అయితే ఇదే కీర్తనల గ్రంథంలో నూట తొమ్మిదవ కీర్తన నూట తొమ్మిదవ కీర్తనలో ఏడవ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పునందునుగాక, వాని ప్రార్థన పాపమగునుగాక. గమనించారా? ప్రార్థన ధూపమగునుగాక అన్న వాక్యాన్ని బేస్ చేసుకుని ప్రార్థన ధూపమైపోతుంది అనేటువంటి ఆలోచనతో ఒకవేళ ప్రార్థన చేస్తున్నట్లయితే మరి ప్రార్థన పాపమగునుగాక అని కూడా రాయబడి ఉంది. ప్రార్థన ధూపం మాత్రమే అవుద్దా? కాదు, పాపం కూడా అవుతుంది. కనుక మనం చేస్తున్నటువంటి ప్రార్థన ధూపముగా మార్చబడుతుందా లేక పాపముగా మార్చబడుతుందా అనేటువంటి ఆ విషయాన్ని మనం పరిశీలనగా తెలుసుకుని ప్రార్థన చేయటం చాలా మంచిది. అయితే నాకు తెలిసి ప్రార్థన ధూపం వల్లే దేవుని చెంతకు చేరుతుంది అని నమ్మి బహుగా ప్రార్థన చేసేటువంటి వాళ్ళు అస్సలు వాక్యమునే వినరు. వాక్యం అంటేనే వాళ్ళకి పడదు చాలామందికి. ఓకే, అందరూ కాదు, నాకు తెలిసిన చాలామంది ఉన్నారు. అంటే వాక్యము వినటం అన్నా వాక్యము చెప్పటానికన్నా అసలు ప్రాధాన్యత ఎవరు కానీ ప్రార్థన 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 అంటారు. ఎందుకు అలా అంటున్నారంటే ప్రార్థన ధూపము వలె దేవుని చెంతకు చేరుతుందని బైబిల్లో ఉంది అంటున్నారు. అవునా? అలాగైతే ప్రార్థన పాపమవుద్దని కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. ఇది ఎప్పుడు చదవలేదా తల్లి? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. అయితే ఒకటి, ప్రార్థన పాపమయ్యే అవకాశం ఉంది. ఇంకొక వాక్యాన్ని కూడా మనం చదువుదాం. రైట్, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యము. ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము అన్నాడు. అంటే ప్రార్థన దూపమవుతుంది అని నమ్మిన అని నమ్మినటువంటి మనం ఏ వా అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని బేస్ చేసుకుని ప్రార్థన దూపమవుతుంది అని నమ్మాం కదా, అదే బైబిల్ గ్రంథంలో ప్రార్థన పాపమగునుగా కాని ఉంది, ప్రార్థన హేయము అని కూడా ఉంది. కనుక నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రార్థన చేయటం తప్పు కాదు. అయితే మనం చేస్తున్న ప్రార్థన ధూపమవుతుందా, పాపమవుతుందా, లేక దేవుని దృష్టికి హేయమైపోతుందా అనేటువంటి ఆ విషయం మనకు తెలియకుండా ప్రార్థన చేయటం అనేది అనవసరమైనటువంటి విషయం. కనుక ప్రార్థన చేయండి. ప్రార్థన మీరు చేస్తున్న ప్రార్థన ధూపం వలె మారాలి అంటే ఆ మీరు ఎలా ఉండాలో తెలుసుకోండి ఫస్ట్. అంటే ప్రార్థన చేసేవాళ్ళు ఎలా ఉంటే ఆ ప్రార్థన ధూపం అవుతుందో తెలుసుకోవాలి.
ప్రా అంటే ప్రార్థన ధూపం అయిపోద్దని బైబిల్లో ఉంది కాబట్టి ప్రార్థన చేసేస్తున్నాను, అవ్వదు, ధూపం అవ్వదు, పాపం కూడా అవుతుంది. లేదా నీ ప్రార్థన పాపం అవుతుంది, లేదా నీ ప్రార్థన హేయమైంది కూడా అయిపోతుంది. కాబట్టి బైబిల్ని చదివి తెలుసుకుని ఎలా ప్రార్థన చేస్తే ప్రార్థన ధూపం అవుతుందో పరిశీలన చేసి ఆ తదుపరి ప్రార్థన చేయటం ప్రారంభించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.